హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెలలో అమలయ్యే పెన్షన్లకు సంబంధించి పూర్తి అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా అయితే తెలుసుకుందాం. మొదటగా అయితే జూన్ నెలలో ఎవరెవరికి ఎంత డబ్బులు అనేది కూడా పెన్షన్ డబ్బులు ఎంత ఇస్తారు, అదేవిధంగా వీళ్ళందరికీ పెంచడం అయితే జరిగింది. ఎవరెవరికి ఎంత డబ్బులు అనేది కూడా పెంచుతున్నారు, ఎవరి ద్వారా ఈ పెన్షన్ డబ్బులు అనేది కూడా అందజేయడం జరుగుతుంది, అంటే ఈజీ మెథడ్లో అందజేస్తారా లేదంటే ఇంతకు ముందులాగా అకౌంట్లో కావచ్చు, లేదా ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున ఫిబ్రవరి నెల నుంచి ఇప్పటి వరకు కూడా చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కోవడం జరిగింది పెన్షన్దారులు. అలాగే వడదెబ్బలకు కారణంగా కూడా చాలామంది అయితే పెన్షన్కి వెళ్ళి చాలామంది చనిపోవడం జరిగింది. అలాంటి రిస్క్ అనేది లేకుండా ఈసారి మాత్రం ఇలా చేయాలని అయితే ఈసీ గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ ప్రకారమే ఈసారి పెన్షన్లు అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తారని అయితే తెలియజేస్తున్నారు. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి, అదేవిధంగా ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. చాలామంది మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెలలో అమలయ్యే పథకాలకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే మొదటగా అయితే జూన్ 1వ తారీఖున నేరుగా పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ పెన్షన్లకు సంబంధించి అమౌంట్ అనేది కూడా ఒక్కొక్క ప్రభుత్వం అయితే అంటే ఒక్కొక్క పార్టీ తరపున ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే హామీలు అయితే ఇవ్వడం జరిగింది. అంటే వైఎస్ఆర్ పెన్షన్ కానుకకు సంబంధించి మొదటగా ఎంతైతే డబ్బులు ఇస్తా ఉన్నారో అంటే 3,000 రూపాయలు వృద్ధాప్య పెన్షను వికలాంగులకి వీరందరికీ కూడా 3,000 రూపాయల పెన్షన్ అనేది కూడా అందజేస్తారు. అదేవిధంగా కిడ్నీ సమస్యలతో బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా 10,000 రూపాయలు అనేది కూడా అందజేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. మరొక ప్రభుత్వం అయితే అంటే వేరొక పార్టీ వాళ్ళు అయితే ఈ డబ్బులు అనేది కూడా పెంపొందిస్తామని అయితే అధికారికంగా ప్రకటించారు. ఒకవేళ అధికారంలోకి పార్టీ అనేది కూడా రావడం జరిగితే పెన్షన్ అనేది కూడా 4,000 రూపాయలు అయితే పెంచుతామని అయితే అధికారికంగా ప్రకటన చేశారు. అలాగే ఏకంగా వికలాంగులు అయితే 100% అంటే వాళ్ళ సర్టిఫికేట్లో 100% అనేది కూడా డిసేబుల్ అనేది చూపించినట్లయితే వారందరికీ కూడా 6,000 రూపాయల వరకు అయితే పెన్షన్ అనేది కూడా ఇస్తామని అయితే చెప్పారు. అలాగే కిడ్నీ సమస్యలతో బాధపడుతున్న వారికి కూడా నెల నెల 15,000 రూపాయల వరకు అయితే పెన్షన్ అనేది కూడా అందజేస్తామని అయితే వారైతే హామీలు అయితే ఇవ్వడం జరిగింది. మొత్తానికి ఏ పార్టీ అధికారంలోకి వస్తే వారు ఈ డబ్బులు అనేది కూడా పెంచిస్తామని అయితే తెలిపారు. ఇప్పుడు మాత్రం జూన్ నెల 1వ తారీఖున అయితే ఎవరి ద్వారా ఈ పెన్షన్లు అనేది కూడా అమలు చేస్తారంటే వైఎస్ఆర్ పెన్షన్ కానుకగానే 3,000 రూపాయలు అనేది కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఎవరి ద్వారా ఈ డబ్బులు అనేది కూడా అందజేస్తారంటే మీ వాలంటీర్ల ద్వారా కాకుండా, ఎందుకంటే వాలంటీర్ల ద్వారా ఇచ్చినట్లయితే ఎన్నికల కమిషనర్ అయితే సీరియస్గా అయితే వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది. వారైతే ఎటువంటి పథకాలకు సంబంధించి కావచ్చు లేదా ఎటువంటి గవర్నమెంట్ పథకాల స్కీములకు సంబంధించి ఎటువంటివి కూడా వాళ్ళు చేయకూడదని, కఠినంగా శిక్షిస్తామని, ఎక్కడ కూడా జాబ్ చేసేదానికి అర్హత లేదని అయితే అధికారికంగా ప్రకటించడం జరిగింది. ఈసారి కూడా సచివాలయ వ్యవస్థ అంటే సచివాలయ వ్యవస్థలో ఉద్యోగస్తులు ఉన్నారు కదా, వెల్ఫేర్ అసిస్టెంట్ కావచ్చు, అదేవిధంగా సెక్రటరీ కానీ, ఇలా సచివాలయ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారి ద్వారానే మరలా ఒకసారి పెన్షన్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కమిషనర్ ఈసీ అనేది కూడా మనకి తెలియజేయడం జరిగింది. ఈసారి మాత్రము వాలంటీర్ వ్యవస్థ ద్వారా కాకుండా సచివాలయ సిబ్బంది ద్వారా అయితే పెన్షన్ అనేది కూడా నేరుగా అయితే ఇవ్వడం జరుగుతుంది. అది కూడా వైఎస్ఆర్ పెన్షన్ కానుకగా 3,000 రూపాయలు అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.